హలో ఆల్, ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేయండి. ఇది అయితే ఈరోజు మా ఇంట్లో పూజ చేసుకుంటున్నాము, హోమము. సో ఆ రోజు ఈరోజు ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే ఇక్కడ మేమందరం రెడీ అయిపోయాము. మా బాబు ఇక్కడ అన్ని గూళ్ళల్లో సదురుతూ ఉన్నాడు బొమ్మలన్నీ. <laughs> సో మా అమ్మ వెళ్ళేసి వాడిని అంటూ ముద్దాడుతుంది, అలా చేయకూడదు ఇలా చేయకూడదు అనేసి. ఇక్కడ మా తమ్ముడు అయితే ఓ పెద్ద వీడు సెలబ్రిటీ లాగా వీడియో తీస్తుంటే ఇంకా వెంటనే అలర్ట్ అయిపోయాడు. ఇంకా మేమైతే పూజ చేసేసుకొని రెడీ అయిపోయాం చక్కగా. ఇక్కడ దేవుడి దగ్గర మేము ఈరోజు ఇలా ఇక్కడ పూజ చేసుకున్నాము. ప్రసాదం అయితే ఇంకా అర్లీ మార్నింగ్ మేము గుడికి వెళ్ళి పూజ చేయించుకోవాలి కాబట్టి ఇంకా అమ్మవారికి బెల్లం పెట్టాము. ఇక్కడ అమ్మ అయితే కలసం పెట్టి ఎవ్రీ వీక్ సాటర్డే పూజిస్తుంది. కలసం పెట్టడం ఏంటంటే మనం విష్ణుమూర్తితో సమానం అనమాట. కలసాన్ని మనం ఎప్పుడైనా సరే విష్ణుమూర్తిగా లేదా ఇంట్లో ఉండే వెంకటేశ్వర స్వామి లాగా లేదంటే సత్యనారాయణ స్వామి లాగా ఇంట్లో ఎవరైతే వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి పూజించుకుంటారో ఆ దేవుని స్వరూపంగా భావించి కలసం పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేయండి. అండ్ ఇప్పుడు దగ్గరలో ఉన్నాము టూ కే అవ్వడానికి. సో ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరము. ఇక్కడ దేవుడి దగ్గరికి ఆల్రెడీ హోమంకి అన్నీ మేము అరేంజ్ చేసేసాము. ఇంకా దేవుడి గుడికి వెళ్ళే ముందు మేము ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అనేసి ఒక డజన్ అరటిపళ్ళు అండ్ ఒక ఒక ముప్పై రూపాయలు పూలు తీసుకున్నాం, విడి పూలు తీసుకొని ఇంకా అందరం ఇంటికి లాక్ వేసేసుకొని ఇంకా మేము బయలుదేరుతున్నాం టెంపుల్కి. యాక్చువల్గా ఫస్ట్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా వచ్చేయమని అన్నారు, అందుకే ఇంకా హడావుడిగా చేసేసుకున్నాము. బట్ తర్వాత మళ్ళీ కాల్ చేసి లేదు కరెక్ట్ షార్ప్ టెన్ ఓ క్లాక్కి పూజ స్టార్ట్ అవుతుంది, ఇంకా అప్పుడు రండి అని చెప్పారు. ఇక్కడ మా బాబు అయితే మంచిగా ధోతి <laughs> శాలువా వేసుకొని బాగా రెడీ అయిపోయాడు. ఇంకా మేము ఇక్కడైతే చెప్పులు వేసుకోకుండా నడుచుకుంటూ ఇంకా గుడికి అయితే వెళ్ళిపోయాం. దగ్గరలోనే ఉంది హనుమాన్ టెంపుల్. హనుమాన్ టెంపుల్ హనుమాన్ ఎదురుగానే హోమం అరేంజ్ చేశారు. ఇంక ఇక్కడ అండి ఆ హనుమాన్ గుడికి వచ్చేసాము. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే కాళ్ళు కడుక్కునేది ఉంటుంది. ఇంకా ఎలాగో నడుచుకుంటూ వచ్చాం కదా, ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఇంకా దిగుకుంటూ కిందికి వెళ్ళాము. ఇక్కడ ఆల్రెడీ పూజారులు ఇద్దరు రెడీగా ఉన్నారు, అన్నీ రెడీ చేసుకొని వెయిట్ చేస్తున్నారు. నేను చెప్పిన హనుమాన్ టెంపుల్ ఇదే. ఇక్కడ నియర్ బై వాళ్ళకైతే వీడియో చూడగానే అర్థమవుతుంది ఎక్కడనో ఈ హనుమాన్ టెంపుల్. ఇంకా వెళ్ళగానే పంతులు చెప్పారనమాట, ఇక్కడ హనుమాన్ చుట్టూ ఇక్కడ మళ్ళీ శివుడు, నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరూ ఉన్నారనమాట. వాళ్ళందరి చుట్టూ తిరిగేసి అందరు దర్శనం చేసుకొని రండి అనేసి ఇంకా అందరు దేవతల దర్శనం చేసేసుకొని హోమానికి ఇంకా రెడీ అయి కూర్చున్నాం. యాక్చువల్గా ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఆపోజిట్గానే కట్టమైసమ్మ ఉంటుంది. యాక్చువల్గా ఈ రెండు గుళ్ళకు పెద్ద స్టోరీయే ఉంది చెప్పాలంటే. ఇక్కడ యాక్సిడెంట్లు చాలానే అయ్యేటివి. ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించారు కాబట్టి ఆడవాళ్ళకు ప్రవేశం లేదని చెప్పారు. సో మా వారు ఇంకా మా బాబు ఇద్దరు కలిసి పూజ చేశారు. ఇక్కడ మేము హోమం కూర్చొని హోమం హ్యాపీగా చక్కగా చేపించేసుకున్నాము. ఇవైతే నవగ్రహాలకు సింబాలిక్గా తొమ్మిది రకాల కలశాలు పెట్టి, అదే రాహువు, కేతువు, బుధుడు, శుక్రుడు, అంగారక గ్రహం అని ఇలా ఉంటాయి కదా, దానికి తగ్గట్టు నవధాన్యాలు కూడా పెట్టారు, తాంబూలం పెట్టారు, కొబ్బరి, బెల్లము, పూలు, ఇంకా వీటితో కూడా పూజ చేపించారు. ఇక్కడ జరిగిన పూజ ఏంటంటే నవగ్రహ శాంతి అనమాట. ఏదైనా దోషాలు ఉన్నా కానీ అన్నీ సో మా బాబు పేరు మీద చేపించుకున్నాం అనమాట. చిన్నపిల్లలకి ఎవరైనా సరే ఏమైనా దోషాలు ఉన్నా కానీ నక్షత్రం బాగాలేకపోయినా కానీ ఇలా చేపించుకుంటే, మన మన నమ్మకంతో చేపించుకుంటే ఖచ్చితంగా అవి శాంతి, ఆ గ్రహాలు శాంతి పడి మనకు కొంచెం పాజిటివిటీని ఇస్తాయి. ఏదో హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి జరిగిపోతుంది అని కాదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒకటి నమ్ముతా నేను. మనం ఏదైనా ఇలా పరిహారాలు చేయించుకోవడం వల్ల మనకు జరిగే దాంట్లో హండ్రెడ్ కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే పాజిటివ్ వస్తుంది అనేసి నాకు నమ్మకం. ఇక్కడైతే అమ్మ మాకంటే ముందే వచ్చేసింది. పూజ అయిపోగానే ఇంకా బండి మీద తీసుకొచ్చేసాడు తమ్ముడు అమ్మని, ఇంకా మా బాబుని, ఇంకా నేను మా వారు నడుచుకుంటూ వచ్చేసాము. మా అమ్మ ఫాస్ట్గా వచ్చేసి వడియాలు ఇంకా అన్నం ప్రిపేర్ చేసేసింది, ఇంకా తినేసేసాము. ఇంకా తర్వాత నాన్న ఈవినింగ్ అవగానే బజ్జీలు ఇంకా ఇవేంటి పునుగులు, చిన్న చిన్న బోండాల్లాగా ఉన్నాయి కదా, పునుగులు తీసుకొచ్చారు. ఇంకా అమ్మ చాయ్ పెట్టిస్తే ఈ కాంబినేషన్లో తింటున్నాను. అసలు భలే ఉంటుంది కదా రెండింటి కాంబినేషన్. ఇంకా ఈవినింగ్ అవగానే ఇంకా అలా బైక్ వచ్చేసాము. వెదర్ అయితే సూపర్ ఉంది అసలు. మా అసలు ఈవినింగ్ అలా బయటికి రాగానే సన్సెట్ కూడా అయిపోయింది. చూడండి ఒకసారి. యాక్చువల్గా వాటర్ పెట్టారు ట్యాంక్కి, సో అందుకని చూడ్డానికి వచ్చాను. ఇంకా తర్వాత నేను దిల్సుఖ్నగర్ షాపింగ్కి వెళ్ళినప్పుడు కొన్ని షాపింగ్ ఐటమ్స్ తెచ్చుకున్నాను. వాటి గురించి ఒక వీడియో షూట్ ఉంటే వీడియో షూట్ చేశాను. అవన్నీ చాలా బాగున్నాయి క్వాలిటీగా, మీరు కూడా చూడండి కంప్లీట్గా వీడియో. దిల్సుఖ్నగర్లో ఏ ప్లేస్లో ఎక్కడ ఎటువైపు, యాక్చువల్గా ఇది టెన్ రూపీస్ షాపింగ్ అనమాట పర్టికులర్గా ఇది. సో ఎటువైపు ఏది ఉంది అనేది కూడా నేను బాగా చక్కగా షూట్ చేసి చెప్పాను. సో మీరు కూడా చూడండి, చెక్అవుట్ చేయండి ఆ వీడియో, బాగా యూస్ఫుల్ అవుతుంది మీకు. ఇప్పుడు కొత్తగా అని కాదు కానీ చా హైదరాబాద్లో దిల్సుఖ్నగర్ షాపింగ్ తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. నేను పర్టికులర్గా కొన్ని పాయింట్స్ మెన్షన్ చేశాను దాంట్లో, సో చూస్తే మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే ఈవినింగ్ అవ్వగానే అమ్మ ఆరు గంటలకు సీరియల్ స్టార్ట్ చేస్తుంది. టెన్ థర్టీ లెవెన్ వరకు అవి మోగుతూనే ఉండాలి. జీ తెలుగు, మా టీవీ రెండు అసలు మిక్సింగ్ చేసి మార్చి మార్చి చూసేస్తూనే ఉంటుంది. ఒకప్పుడు చూసేదాన్ని నేను కూడా బిఫోర్ మ్యారేజ్, తర్వాత ఇంకా అదంతా అలవాటు లేకుండా పోయింది. నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆడ బయట కూర్చొని చూస్తూ ఉన్నాను ఆ సీరియల్ని. లేదు ఫస్ట్ పడుకొని వింటూ ఉన్నాను అనమాట సీరియల్ని. అది ఆటో నేను నా ఫోన్ చూస్తున్నా కానీ ఆ సీరియల్ అన్కాన్షియస్లో నాకు ఫీడ్ అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ ఏమవుతుందని నాకు కాన్సన్ట్రేషన్ వచ్చి వచ్చి టీవీ ముందు కూర్చొని చూస్తున్నాను నేను. నిజంగా అసలు టీవీ సీరియల్ పిచ్చి ఊరికే ఉండదు. ఇంకా అదొక థెరపీయో లేకపోతే అదొక ఇదో తెలియదు కానీ ఇంకా అదొక ఫీలింగ్ అంతే, అది చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే మేము ఇంక ఈవినింగ్ పార్క్ వచ్చాము ఇక్కడ చూడ్డానికి. ఇక్కడ ఇంటి దగ్గరే ఉంటుంది. దీన్ని మినీ ట్యాంక్ బండ్ అని కూడా అంటారు. అమ్మ ఇంట్లో కొంచెం ఏమంటారు పూర్ణం చేసింది. సో నెయ్యి వేసుకొని చక్కగా తినేసేసి ఇంకా బయలుదేరాం బయటికి. ఇక్కడ పార్క్లో ఇదేంటంటే వాటర్ ఉంటుంది, మినీ ట్యాంక్ బండ్ అంటారు. ఫస్ట్ ఎంట్రన్స్లోనే బుద్ధ ఉంటాడు చూడండి. ఇక్కడ సన్సెట్ అవుతుంది ఇప్పుడు ఈవినింగ్, భలే ఉంటుంది అసలు. వాటర్లో మనం ఆ సన్సెట్ చూ సన్సెట్ చూస్తుంటే అసలు మన రెండు కళ్ళు చాలవు. నేచర్ అంటే అంతే, రియాలిటీ కదా నేచర్ అనేది. సో నేను కెమెరాలో zoom zoom out zoom in zoom out చేస్తూ ఉన్నాను ఎలా కనిపిస్తుందా అనేసి.
అండ్ ఇలా వాక్ చేస్తూ కొంచెం దూరం వెళ్ళాం మేము. ఇక్కడ ఏంటంటే రోడ్ సైడ్స్ పానీపూరి బండి, ఇంకా క్లాత్స్, ఇంకా ఫుడ్ ఫుడ్ స్టాల్స్, ఇంకా ఫాస్ట్ ఫుడ్, ఇలా అన్ని ఫ్యాషన్కి సంబంధించి, ఇంకా టాటూస్ ఇవన్నీ కూడా ఉంటాయి. టాటూస్ అయితే పెద్దగా ప్రిఫర్ చేయొద్దు. నార్మల్గా ఫుడ్ అంటే ఇంకా ఆకలేస్తే తప్పదు అంటే తీసుకొని తినొచ్చు. బట్ టాటూస్ అనేది అది మనం బాడీకి సంబంధించింది కదా, సో వేసుకోకండి ఇలా రోడ్ సైడ్ ఉండే టాటూస్, బాడీకి ఇన్ఫెక్షన్ వస్తుంది బ్లడ్లో. ఇంకా ఈ చెరువులో చేపలు కూడా పడుతూ ఉంటారు చాలామంది, ఫిషింగ్ చేస్తుంటారు. ఒకసారి మా తమ్ముడు కూడా, మా తమ్ముడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళి కొన్ని ఫిష్లు పట్టుకొని వచ్చారు. బాగుంటాయి చిన్న చిన్న చేపలు అవి. ఇంకా యాక్చువల్గా పెద్ద చేపలు క్లీనింగ్ ఈజీ, చిన్న చేపలు క్లీన్ చేసి ఇంకా అవన్నీ తినే వరకు అసలు ఏమీ ఉండదు అనిపిస్తుంది. మొత్తం తలా తోక తీసేస్తాం కదా, కొంచెమే కొంచెం అనిపిస్తుంది. ఇంకా మేము ఇట్లా లాస్ట్ నుంచి ఇట్లా లాస్ట్ వెళ్ళి ఈ పార్క్ వచ్చేసి almost two kilo one and half kilometer two kilometers ఉంటుందిలేండి మొత్తం ఆ ఎండ్ నుంచి ఈ ఎండుకు. ఒక్కసారి ఆ ఎండ్ నుంచి ఈ ఎండుకు తిరిగామంటే ఫుల్ వాకింగ్ అయిపోతుంది. ఇదే అండి బ్యూటిఫుల్ బుద్ధ, బాగా చేశారు మినీ ట్యాంక్ బండ్ లాగా. యాక్చువల్గా రియల్ ట్యాంక్ బండ్ వచ్చేసి మధ్యలో ఆ చెరువు మధ్యలో ఉంటుంది, హుస్సేన్ సాగర్ మధ్యలో. ఇక్కడ మాత్రము చెరువు బయట ఉంది. అది క్రియేట్ చేశారు, అది అది వచ్చిందో తెలియదు కానీ హుస్సేన్ సాగర్ది ఇక్కడైతే వీళ్ళే పెట్టారు. ఇక్కడ మా అమ్మ కొన్ని ఫోటోలు తీయమంటే తీస్తున్నాను. మా అమ్మ కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది ఆ బుద్ధ లాగానే. ఈ పార్క్కి టూ వేస్ ఉంటాయి, ఒక లెఫ్ట్ రైట్. మేము ఇంతసేపు లెఫ్ట్ సైడ్ వెళ్ళాము, ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తున్నాము. వాక్ చేస్తూ ఉంటే హ్యాపీగా ఆ నేచర్ని, ఆ గ్రీనరీని చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేను యాక్చువల్గా చెరువు చూపిద్దామని వస్తే ఇక్కడ చెరువు కంటే ఎక్కువ కూడా ఈ ఆకులు, ఈ చెట్లు ఇవే ఎక్కువగా కనిపిస్తున్నాయి మనకి. సో చెరువు చూపెట్టడం కొంచెం కష్టమే అయిపోయింది. అక్కడ ఫిషింగ్ చేస్తున్నారు, అక్కడ అంతా కూడా చాలా వరకు బాయ్స్ ఉన్నారనేసి ఇంకా అటువైపు వెళ్ళబుద్ధి కాక ఇంకా అక్కడ చేయలేదు. అక్కడైతే చెరువు బాగా కనిపించాయి. సో ఇక్కడ నేను ఫాస్ట్ ఫుడ్ అని చెప్పాను కదా, చూడండి సైడ్స్ అన్నీ ఫాస్ట్ ఫుడ్ బిజినెస్. ఒకప్పుడు ఏమీ లేవు, తర్వాత అన్నీ ఒకటొకటి అన్నీ క్రియేట్ అవుతూ వచ్చాయి. ఇక్కడైతే వెజ్ మంచూరియా సింగిల్ అంటే అక్కడ తింటే థర్టీ రూపీస్, ప్లేట్ అంటే ఫార్టీ, ఇంటికైతే పార్సల్ ఫార్టీ ఖచ్చితంగా తీసుకుంటారు, లేకపోతే ఇయ్యరు. ఇక్కడ మంచూరియా బాగుంటుంది. అయితే వీళ్ళు ఇక్కడ హైదరాబాద్ స్ట్రీట్ స్టైల్ ఉండదు, ఇదేంటో వీళ్ళు ఇంట్లో వేసే గరం మసాలా వేసి చేస్తారు. టేస్ట్ బాగానే ఉంటుంది, బట్ అది మంచూరియా టేస్ట్ అయితే కాదు, ఒకలాగా అనిపిస్తుంది, కొంచెం డ్రైడ్గా అనిపిస్తుంది. మామూలుగా మంచూరియా ఏంటంటే జ్యూసీ జ్యూసీ ఉంటుంది కదా మనకు తింటుంటే. సో ఇక్కడైతే అట్లా అనిపించదు. నేను టూ ఒకసారి తిన్నాను. మా తమ్ముడు రెగ్యులర్గా ఇక్కడ తింటాడంటే ఎప్పుడైనా తినాలనిపిస్తే బాగుంటుందని చెప్పాడు. అసలు మంచూరియా అంటే కర్నూలే అబ్బా, కర్నూలులో టాప్ ఉంటుంది మంచూరియా. ఇంకే కర్నూలులో ఏం పెద్దగా టేస్ట్ ఏం ఫుడ్ బాగుంటుంది కానీ మంచూరియా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నిన్న ఈవినింగ్ ఇక్కడికి వచ్చినప్పుడే లైవ్ పెట్టాను. లైవ్లో బాగానే చాలామంది జాయిన్ అయ్యారు, బట్ ఎక్కువసేపు స్టే చేయాలి, అది కూడా కరెక్టే లేండి. ఎక్కువ మంది ఎలా ఉంటారు, మనం ఏదన్నా చూపించి ఏదన్నా యాక్టివిటీ చేస్తూ ఉంటే చూస్తుంటారు, కానీ ఊరికే ఇలా మనం చూపిస్తూ ఉన్నా పార్క్ చూపిస్తున్నా ఏంటి చూపిస్తున్నా ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో పెద్దగా ఎవరూ లేరు, వచ్చి వెళ్ళిపోతున్నారు ఏదో టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అలా చూసి. It's okay. నేను మెల్లిమెల్లిగా ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాను సబ్స్క్రైబర్స్తో కూడా. ఇంకా ఫ్యూచర్లో కూడా కొంచెం ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి.
ఇక్కడ మా బాబు అయితే అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. ఆ కడ్డీలలో నుంచి వెళ్ళాలనుకుంటున్నాడు. ఇంకా వాడు పట్టణం తెలిసేసి వాడు మళ్ళీ రిటర్న్ వచ్చేసాడు బయటికి. ఇంకా రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఇంకా కొంచెం దూరం వెళ్ళేసి ఇంకా తర్వాత చాలా దూరం వచ్చేసాంలే, ఇంక మళ్ళీ రిటర్న్ అవుదాం చీకటి అయిపోతుంది అనేసి ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతూ వచ్చాం మేము. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఏదో కొంతమైనా నచ్చే ఉండి ఉంటుంది కదా. సో మర్చిపోకుండా వెళ్ళే ముందు ఒక లైక్ వేసుకొని అట్లనే subscribe మాత్రం ఖచ్చితంగా చేయండి. అండ్ కొత్త బిగినర్ కాబట్టి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాల్సిందే. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చాలా వరకు ఏంటంటే మనం subscribe చేయకపోయినా కానీ ఏదో ఒకసారి రెండుసార్లు ఒక ఛానల్ వీడియోస్ చూసామంటే అది రెగ్యులర్గా మనకు ఏమంటారు రెగ్యులర్గా మనకి ఫీడ్లో చూపిస్తానే ఉంటుంది ఆ ఛానల్ వీడియోస్. సో అలా చూస్తున్నప్పుడు ఒక రెండు మూడు సార్లు వచ్చినాయంటే ఏదో ఉందే ఉండినట్టు కదా. సో subscribe ఖచ్చితంగా చేయండి, మర్చిపోకండి. అండ్ ప్లీజ్ నా సప్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. లైవ్ పెట్టిన లైవ్ పెట్టినప్పుడు రావడానికి ట్రై చేయండి. ఇంక ఇంతే ఆల్ ఈ వీడియో. ఇంకా నెక్స్ట్ రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay bye. ఇంకోటి ఏంటంటే ఛానల్లో ఇంప్రూవ్ అవడానికి ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. బాయ్.